వైసీపీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది కోఆర్డినేటర్లు అలాగే కార్యకర్తలు, ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అయితే గత ఐదు సంవత్సరాలుగా రెచ్చిపోయారు. ఇప్పటికీ కూడా వాళ్ళ మీద అనేక కేసులు పెట్టినా కూడా మరికొంతమంది రెచ్చిపోతున్నారు. వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతిన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. అంటే భయపడితే మేము ఎక్కడ ఆ కామెంట్లు చేయకపోతే భయపడ్డామని అనుకుంటున్నారు. మరికొంతమంది అయితే ఇంకా కూడా వారి ఆగటాలను అయితే ఆపడం లేదు. ఇప్పటికీ కూడా చాలామంది ఆ దౌర్జన్యాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక కోఆర్డినేటర్ అయితే, వైసీపీకి సంబంధించినటువంటి కోఆర్డినేటరు ఒక ముస్లిం మహిళనైతే వేధించాడని ఆమె అయితే పోలీస్ కేసు పెట్టింది. ఈ క్రమంలో ఒక ముస్లిం మహిళకు Y C P social media coordinator Pulicherla Suresh Reddy లైంగికంగా వేధింపులకు గురి చేసినట్లు తెలిసింది. అసభ్యకరంగా మాట్లాడుతూ తనతో గడపాలని గురజాల నియోజకవర్గం Y C P social media coordinator Pulicherla Suresh Reddy వేధిస్తున్నాడని బాధిత మహిళ ఆరోపించారు. తనని బెదిరిస్తూ ఫోన్లు చేయడం, అసభ్యకరంగా మెసేజ్లు పెట్టడం వంటివి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. అంతటితో ఆగకుండా పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్లో అతనిపై ఫిర్యాదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని బాధితురాలు డిమాండ్ చేసింది. మహిళలు ఎవరైనా మహిళలే. మహిళలకి అన్యాయం జరుగుతున్నప్పుడు అవతల వారు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలి. ఏదైనా సరే మనం పోరాటం చేస్తున్నప్పుడు దాని మీద మాత్రమే మన పోరాటం ఉండాలి, కానీ మహిళల్ని కించపరిచే విధంగా, మహిళల్ని లైంగికంగా వేధించే విధంగా ఉండకూడదు. ఏదైనా సరే తప్పుని తప్పుగా మనం మాట్లాడగలగాలి.